jangareddigudem మాజీ సర్పంచ్ తల్లాడ సత్యనారాయణ ఐదవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఆయన తనయ గీతానారాయణ ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా ఆయన విగ్రహానికి పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో jangareddigudem పట్టణానికి చెందిన మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి చిన్న దంపతులు, మాజీ ఎమ్మెల్సీ మేకా శేషుబాబు శశికళ దంపతులు, వైఎస్ఆర్సీపీ మచిలీపట్నం పార్లమెంట్ పరిశీలకులు జట్టి గురునాథరావు, బీజేపీ సీనియర్ నాయకులు మల్లాది సీతారామారావు, టీడీపీ నాయకులు పరిమి సత్యనారాయణ, కౌన్సిలర్ పిపిఎన్ చంద్రరావు, అయినల రమణమూర్తి, బీవీఆర్ చౌదరి, అలుగు ఆనంద్ శేఖర్, గోకుల తిరుమల పారిజాతగిరి chairman Alluri Ramakrishna, Z P T C Polnati Babji, Kukkala Dharmaraju, Chinta Anil Kumar, Gobbala Venkateswararao, Tallada Srinivas, Sheikh Mustafa, municipal vice chairman Muppidi Veeranjaneyulu, Chittiboina Ramalingeswararao, Rokkam Raju, Tripura Ramesh, professional courier Ramesh పాల్గొన్నారు. ఆయన విగ్రహానికి పూలదండలు వేసిన అనంతరం రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ సందర్భంగా గీతానారాయణ మీడియాతో మాట్లాడారు.
సందర్భంగా పార్టీలు కులమతాలకు అతీతంగా ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కుటుంబంగానే వచ్చి ఇక్కడ ధన్యవాదాలు చెప్పడం, నాన్నగారికి నివాళులు అర్పించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఐదు సంవత్సరాలుగా నాన్నగారి పేరు మీద మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు హై స్కూల్లో పిల్లలకి సంబంధించి ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది గౌరవప్రదంగా. అలాగే స్పోర్ట్స్కి సంబంధించి సపోర్ట్ చేయడము, నేషనల్ లెవెల్కు సెలెక్ట్ అయినటువంటి ఇద్దరు ఆడపిల్లలకి నాన్నగారి పేరు మీద ఆశయ జ్ఞాపిక అనే పేరు మీద నేను వాళ్ళకి సత్కరించుకోవడం జరుగుతుంది. ఇది ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతుంది. అయితే ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క రకమైన కార్యక్రమం చేపడుతున్నాను. అయితే ప్రతి దాంట్లో కూడా చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా ఒక ఛాలెంజింగ్, అంటే నేను ఏదైతే విగ్రహ ఆవిష్కరణకి సంబంధించి ప్రతి ఒక్కరు ఊరంతా నాకు సపోర్ట్గా నిలబడ్డారో ఈరోజు వాళ్ళందరి పట్ల నేను బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఏర్పడిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.
jangareddigudem లో యాక్సిస్ బ్యాంక్ వద్ద మాజీ సర్పంచ్ తల్లాడ సత్యనారాయణ వర్ధంతి సభ నిర్వహించారు. స్వర్గీయ తల్లాడ సత్యనారాయణ తనయ గీతానారాయణ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సత్యపండు అల్లుడు, కూతురు, మాజీ ఎమ్మెల్సీ మేకా శేషుబాబు శశికళ దంపతులు, ఆయన తనయుడు తల్లాడ శ్రీనివాసులతో పాటు వివిధ పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, స్వచ్ఛంద సేవా సంస్థలు భారీ స్థాయిలో తరలివచ్చారు. తల్లాడ సత్యపండు సర్పంచ్గా చేసిన సేవలను కొనియాడారు. jangareddigudem పట్టణానికి సీసీ రహదారిని పరిచయం చేసింది తల్లాడ సత్యనారాయణ అని తెలిపారు. అంతేకాకుండా తాగునీరు కోసం మోటార్ బోర్లు, గౌడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం, డివైడర్ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. ఎల్లప్పుడూ తోటి వ్యక్తి ఏదో ఒక రకంగా సహాయం చేయాలనే మనస్తత్వం ఉన్న వ్యక్తి తల్లాడ సత్యనారాయణ అని ఆయన స్ఫూర్తిని వారి కుటుంబ సభ్యులు ముందుకు తీసుకువెళ్లడంపై పలువురు కొనియాడారు.
అయితే ఇక్కడ ఈ సభ ప్రత్యేకత ఏంటంటే ఒక ఏదో ఒక పార్టీకో ఏదో ఒక కుల వర్గానికో సంబంధించింది కాదు. తండ్రి కోసం నేను చెప్పేది ఏంటంటే కూతురు చెప్పినట్టు అవుతుంది. నా మాటల్లో కంటే కూడా మీరు మీ పెద్దలు మీరందరూ కుటుంబంగా భావిస్తున్నాను. ముఖ్యంగా నేను కొన్ని చిన్న విషయాలు చెప్పుకోవాలనుకుంటున్నాను. విగ్రహం స్థాపించాలి అనుకున్న సందర్భంలో నాకు ప్రతి ఒక్కరూ కూడా ఈవెన్ బత్తించున్న గారికి దగ్గర నుంచి బీవీఆర్ గారు నాకు ఇంత గ్రాండ్ గా ఇనాగ్రేషన్ జరగడానికి కూడా కారణం బీవీఆర్ గారు, నా ఇల్లు ఎందుకంటే ప్రతి ఒక్కరికి. తర్వాత ఇంకొక ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన జెట్టి గురునాథం గారు. ఎందుకంటే ఆ రోజు విగ్రహాన్ని స్థాపించడం కోసం నేను ఆయన ఫోన్ చేసినప్పుడు మొత్తం ఆయన యాక్చువల్గా ఆయన పార్టీకి సంబంధం లేరు, కానీ నేనున్నానమ్మా, నేను నిలబడతాను అని చెప్పగానే నాకు చాలా ఎమోషనల్ అయ్యాను. ఈ రోజు ఆయన ఏంటి అనేది పార్టీలకు అతీతంగా, అంటే నాన్నగారు గొప్పతనం. ఇప్పుడు ఒక మనిషిని గుర్తించడం అంటే ఎదుటి వ్యక్తి కూడా అంత గొప్ప పెద్ద మనసు అయి ఉండాలి, అయితేనే గుర్తించగలుగుతారు. అది నేను ఈ రోజు మీ అందరిలో నేను చూసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నెక్స్ట్ జెట్టి గురునాథం గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
జంగారెడ్డిగూడెంలో చాలా మంది బీసీ కమ్యూనిటీలో నాయకులు ముందు రావడం, అలాగే గీత కార్మికులందరూ కూడా అండగా ఉండడం, చాలా కార్యక్రమాలు ఆ రోజు చేయడం జరిగింది. ఆయన రాజకీయాల్లో ఉండడం వల్ల మరి ఆయన కుటుంబానికి ఎంత మేలు తెలియదు, కానీ నాకు ఆయన ఇద్దరు అమ్మాయిలకు కూడా ఒక మంచి సంబంధాలు చేశారు. ఆయన మంచి స్థితిలో తీసుకొచ్చారు. ఆయన వారి వల్ల మన గ్రామానికి, మన పట్టణానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మన కరోనా వచ్చినప్పుడు కూడా గీతగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం ద్వారా మన ప్రాంతం అంటే మన మన తాలూకా వ్యక్తులు ఒక మంచి పొజిషన్లో ఉంటే మన మన పట్టణానికి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగం పొందుదనే దానికి ఈ ఉదాహరణ. మరి ఆయన చేసిన సేవల్ని మరి అందరూ కొనియాడుతూ ఆయన మార్గంలో నడిచి ఈ పట్టణాభివృద్ధికి మరి కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సభకు నమస్కారం. కొండ గారి ఐదవ వర్ధంతి కార్యక్రమానికి పిలవటం, మరి వారి గురించి మాట్లాడమని చెప్పి మరి వారి కుటుంబ సభ్యులు అడగటం ముఖ్యంగా భావిస్తారు. సత్తుపండు గారు ఒక కింద స్థాయి నుంచి పై స్థాయికి వచ్చి జిల్లా స్థాయిలోనే కాకుండా స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న వ్యక్తి అయినా, పార్లమెంట్ స్పీకరు, ఒక అసెంబ్లీ స్పీకరు పాల్గొన్న కార్యక్రమానికి అధ్యక్షత వహించడం అంటే అది ఆషామాషి విషయం కాదు, అది అందరికీ లభించే అదృష్టం కాదు. అది అటువంటి అదృష్టాన్ని పొందిన వ్యక్తి మన సత్తుపండు గారు. మరి అదే రకంగా ప్రస్తుతం కూడా బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులు ఒక సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీపీ అయితే అక్కడ ఉన్న నాయకులకి జీ హుజూర్ అంటూ వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకోవటం ఎక్కువ చోట్ల మనం చూస్తున్నాం. కానీ సత్తుపండు గారు ఆయన సర్పంచ్ చేసినా, ఒక రాజకీయాల్లో ఉన్నా ఏ రోజు కూడా ఎవరికి జీ హుజూర్ అనలా, ఆయనకి అందరూ జీ హుజూర్ అనేవాళ్ళు. అది ఆయన చతురత. మరి అటువంటి వ్యక్తి లేకపోవటం బీసీ వర్గాలకే కాదు అందరికీ కూడా చాలా బాధాకరం. ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు రంజాన్ నెలలో అందరికీ ఇఫ్తారింది ఇచ్చేవాడు. ఆయన మూడు నాలుగు సంవత్సరాలు కంటిన్యూగా ఇఫ్తారింది ఇచ్చిన వ్యక్తి సత్తుపండు గారు. మరి అదే రకంగా ఆయన ఏ రకంగా అయితే ప్రజలతో మమేకమై సేవ చేసుకుంటూ వెళ్ళారో దాన్ని కుటుంబ సభ్యులు, ముఖ్యంగా సోదరి గీత దాన్ని కొనసాగించడం చాలా జంగాన ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. అది.
ఈ రోజున తల్లాడ సత్తిపండు గారు ఐదవ వర్ధంతి కార్యక్రమానికి ఏర్పాటు చేసిన వారి కుటుంబ సభ్యులందరికీ స్నేహితులకు, అభినందనలు తెలియ నేను ప్రథమంగా ఆయనకి నివాళులు అర్పిస్తున్నాను.
jangareddigudem ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల నందు మాజీ సర్పంచ్ తల్లాడ సత్యనారాయణ ఐదవ వర్ధంతి పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆయన కుమార్తె గీతా నారాయణ, శశికళ, సోదరుడు తల్లాడ శ్రీనివాసులతో పాటు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. గ్రీన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పదవ తరగతి పరీక్షల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకంతో పాటు మెమంటోలను అందజేసి సత్కరించారు. ప్రథమ ర్యాంక్ సాధించిన విద్యకు తొమ్మిది వేల రూపాయలు, ద్వితీయ స్థానం సాధించిన వైద్యకు ఆరు వేల రూపాయలు, తృతీయ స్థానం సాధించిన నెస్సీకి మూడు వేల రూపాయల నగదు ప్రోత్సాహకాన్ని అందజేసినారు. అంతేకాకుండా క్రీడాకారుల సౌకర్యార్థం విలువైన క్రీడా సామాగ్రిని బహుకరించారు. త్రోబాల్ ఆడేందుకు పదిహేను వేల రూపాయల విలువైన చేతి బ్యాట్లను, బాల్స్ ను, నెట్ ను అందజేశారు. నేషనల్ కు ఎంపికైన క్రీడాకారులైన దివ్య, చైతన్యలకు సైతం నగదు బహుమతి అందజేశారు. క్రీడాకారుల సౌకర్యార్థం ఇరవై వేల రూపాయలు విలువ చేసే parlour bar, horizontal ball, balancing బీమ్లను ఇవ్వడానికి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆరోగ్యానికి సహకరించే పదమూడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే మ్యాగ్నెటిక్ కిట్ ను సైతం బహుకరించారు. కౌన్సిలర్ పిపిఎన్ చంద్రరావు చేతికి వీటిని అందజేశారు. పదవ తరగతి విద్యార్థులందరికీ జామెట్రీ బాక్స్లను బహుకరించారు. ఇదే హై స్కూల్లో తన తండ్రి చదువుకున్నారని, తాము కూడా ఇదే ఉన్నత పాఠశాలలో విద్యను అభ్యసించి ఈ స్థాయికి వచ్చామని తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ఇటీవల కాలంలోనే ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే అంబులెన్స్ ను తన తండ్రి పేరు మీద మానవత స్వచ్ఛంద సేవా సంస్థకు బహుకరించిన గీతా నారాయణ సేవలను కొనియాడారు. అంతేకాకుండా హైస్కూల్ విద్యార్థుల సౌకర్యార్థం తాగేందుకు తాగునీటి బోర్ను సైతం వేశారని గుర్తు చేశారు. తన తండ్రి ఆదర్శాలకు అనుగుణంగా చేస్తున్న సేవా కార్యక్రమాలను పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా హైస్కూల్ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది గీతానారాయణ, శశికళలను శాలువాతో, పూలదండలతో సత్కరించారు. గడ్డి నాగేశ్వరరావు హిందీ ఉపాధ్యాయుల వద్ద నేర్చుకున్న హిందీ కారణంగానే తాను తన పిల్లలకు హిందీ నేర్పించగలుగుతున్నారని హర్షధ్వానాల మధ్య తెలిపారు. చదువు ఎంతో ముఖ్యమని, క్రమశిక్షణ, శ్రద్ధ, వినయంతో లక్ష్యాలను ఎంచుకుని చదువుకోవాలని సూచించారు. మానవ సేవయే మాధవ సేవ అని అభివర్ణించారు.
ఉపయోగపడే ఒక వ్యక్తులుగా తీర్చిదిద్దేదే విద్యని ఆయన ఇప్పుడు కూడా ప్రతి సమావేశంలో కూడా మాకు, అలాగే పబ్లిక్ మీటింగ్ లో కూడా ఆయన ఇప్పుడు చెప్తుండేవాళ్ళు.
ఏదో ఒక రూపంలో సేవ చేద్దాం అనే దృక్పథంతో ఫస్ట్ ఇక్కడ ట్యాంక్ వాటర్, బోర్ వాటర్ వేసి ఈ రోజు మీరు వాటర్ తాగుతున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ సర్పంచ్ గారి కుమార్తెలు చలవని చెప్పుకోవాలి. ఆ సందర్భంలో ప్రజల భాగస్వామ్యం తీసుకోవాలనే దృక్పథంతో గీత శశికళ ఇద్దరు కూడా ముందుకు వచ్చి వాటర్ బోర్ వేయడం జరిగింది. ఆ వాటర్ మనం ఈ రోజు యూటిలైజ్ చేస్తాం పిల్లలకైనా అందరూ. అదేవిధంగా ఈ రోజుల్లో ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళే సర్దుకుంటూనో లేదా ఆ వితరణ చేయడంలో పబ్లిక్ లోకి వెళ్ళిపోతాం, ఓట్ల కోసమో రాజకీయ జీవితం కోసమో ఏదో ఒక స్వార్థపూరితమైన సేవ చేస్తారు ఎవరు చేసినా. లేకపోతే లేదా మన సెల్ఫిష్నెస్ కోసం. కానీ వాళ్ళ పిల్లలు ఈరోజు విద్య ఎవరూ దొంగిలించలేనిది జ్ఞానం, విద్య. ఇందాక తను చెప్పింది మీ గీత ఏ విధంగా మనం నడుచుకోవాలని, ఆ విద్యను ఎవరూ దొంగిలించలేరు. మీరు బంగారం సంపాదిస్తే దొంగిలిస్తారు, ఒక ఆస్తి సంపాదిస్తే డిస్ప్యూట్స్ వెళ్ళిపోవచ్చేమో, కానీ అటువంటి విద్యకు మనం ప్రోత్సహిద్దాం.
ఈరోజు తల్లాడి సత్యపండు గారు మాజీ సర్పంచ్, మా నాన్నగారు అయినటువంటి తల్లాడి సత్యపండు గారి యొక్క ఐదవ వర్ధంతి సందర్భంగా మేము ఈరోజు హై స్కూల్కి సంబంధించి పిల్లలకు స్పోర్ట్స్కి సంబంధించి అలాగే నేషనల్ లెవెల్లో సెలెక్ట్ అయినటువంటి ఇద్దరు ఆడపిల్లలకి వాళ్ళకి మెమంటోస్ ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా కూడా సహాయం చేయడం జరుగుతుంది. ఆశయ జ్ఞాపిక అనే పేరు మీద వాళ్ళకి టెన్త్ క్లాస్ ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి నైన్ థౌజండ్, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి సిక్స్ థౌజండ్, థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి త్రీ థౌజండ్. అలాగే స్పోర్ట్స్కి నేషనల్ లెవెల్లో వెళ్ళేటువంటి వాళ్ళకి మేము ఆర్థికంగా వాళ్ళకి నాన్నగారి పేరు మీద నిలబడాలని కోరుకుంటూ నేను నిలబడుతున్నాం. కాబట్టి ఈరోజు నాన్నగారి పేరు మీద ఈ కార్యక్రమం, అలాగే స్కూల్కి సంబంధించి గేమ్స్కి సంబంధించి కొన్ని స్కూల్ వాళ్ళకి ఏదైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో అవన్నీ అడిగారు, అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా కూడా నేను స్కూల్కి సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు నాన్నగారి పేరు మీద చేయాలనుకుంటున్నాను. ఇది దీని తర్వాత మళ్ళీ గర్ల్స్ హై స్కూల్కి సంబంధించి సేమ్ ఇదే కార్యక్రమం మళ్ళీ అక్కడ జరుగుతుంది. ఇది ఐదు సంవత్సరాలుగా నాన్నగారి పేరు మీద ఆసియా జ్ఞాపిక అనే పేరు మీద నేను అందించడం జరుగుతుంది. ఇది ఎప్పుడూ జరుగుతూ కొనసాగుతూ ఉంటుంది. ఇవి కాకుండా ఊర్లో నాన్నగారిని చిరంజీవిగా నిలబెట్టుకోవడం కోసం నేను ఎన్నో కార్యక్రమాలు చేపడతాను. అది ఎట్లాంటి పొలిటికల్కి సంబంధం లేకుండా స్వచ్ఛందంగా మా నాన్నని చిరంజీవిగా నిలబెట్టుకోవడం కోసం ఆ ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరు నాకు ఈరోజు మద్దతుగా నిలబడి ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులుగా ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగా మా గ్రీన్ ఆర్గనైజేషన్ తరపు నుంచి మేము ఎన్నో కార్యక్రమాలు విశాఖపట్నం జిల్లాలో ఆ చుట్టుపక్కల గ్రామాలకి చేయడం జరుగుతుంది. మా నాన్నగారు ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీలో మరణించారో ఆ రోజు నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కుల మతాలు పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి స్వచ్ఛందంగా జరుగుతున్నది. మరియు ఇంకొక విషయం ఏంటంటే మన jangareddigudem మున్సిపాలిటీకి సంబంధించి మ్యాగ్నెటిక్ అయినటువంటి డిజిటల్కి సంబంధించి ఇది ఒక పర్సన్ అంటే వాళ్ళు కార్మికులు పారిశుద్ధ్యాలు క్లీనింగ్ చేసే టైంలో వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎన్నో వస్తుంటాయి. ఈ కిట్ పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే చాలు, వాళ్ళకి ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుంది. అందుకు అది కరెక్ట్గా జెన్యున్ పర్సన్కి అందివ్వాలని కోరుకుంటూ ఇది కిట్ పదమూడు వేల ఐదు వందలు మున్సిపాలిటీకి సంబంధించి నేను ఇది అందజేయడం జరుగుతుంది. Thank you, thank you so much.
మా నాన్నగారి యొక్క ఐదవ వర్ధంతికి సందర్భంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా స్పోర్ట్స్లో విజేతలైన వారికి బహుమతి ప్రదానాలు చేయడం జరుగుతుంది. అలాగే మేము ప్రతి సంవత్సరం కూడా ఆయన మా నాన్నగారు విద్యకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు. మమ్మల్ని కూడా చదువు విషయంలో ఎంతో ప్రోత్సహించేవారు. అప్పట్లో మాకు నిజం చెప్పాలంటే అంత చదువు విలువ తెలియలేదు. కానీ ఈ రోజున ఈ చదువు యొక్క విశిష్టత, ప్రాధాన్యత ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా బాగా తెలుస్తుంది. ఆయన యొక్క ఆశయానికి తగ్గట్టుగా మేము మా కుటుంబం తరఫున, తల్లాడ సత్యపండు గారి కుటుంబం తరఫున ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. ప్రతిసారి ప్రతిసారి కూడా ఈ కార్యక్రమాలకు ముందుండి అందరం కలిసి ఖచ్చితంగా నెరవేరుస్తూ ఉంటున్నాం అను అని మీ అందరు అందరి సహకారాలు తీసుకుంటూ మేము ఈ కార్యక్రమాలను ముందుకు నడిపిస్తాం.
jangareddigudem లో సీతామహాలక్ష్మి వృద్ధుల వికలాంగుల అనాథాశ్రమం నందు స్వర్గీయ మాజీ సర్పంచ్ తల్లాడ సత్యనారాయణ అలియాస్ సత్తిపండు ఐదవ వర్ధంతి సందర్భంగా అన్నదానం చేశారు. వృద్ధులకు చలి రగ్గులను బహుకరించారు. కౌన్సిలర్ మానవతామూర్తి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. స్వయంగా వృద్ధులకు, విభిన్న ప్రతిభావంతులకు, అనాథలకు రగ్గులను అందజేసి భోజనాలు వడ్డించారు. ఈ కార్యక్రమంలో పెప్సీ శ్రీను, తేజ పాల్గొన్నారు. తన తండ్రి సత్యనారాయణ వర్ధంతి సందర్భంగా ఆశ్రమంలోని వారికి అన్నదానం చేయడం, రగ్గులు పంపిణీ చేయడం ఎంతో సంతృప్తినిచ్చిందని SITINEWS తో శశికళ తెలియజేశారు.
మా నాన్నగారి యొక్క ఐదవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు, పెద్దలకు అందరికీ కూడా ఈ విధంగా భోజనం ఏర్పాట్లు, దుప్పటి పంపిణీ కార్యక్రమాలు ఈ మానవతా యొక్క ఆధ్వర్యంలో జ జరిపించడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మాకు తోడుండి ప్రతి విషయంలోనూ ఈ యొక్క కార్యక్రమాలను ముందుండి నడిపిస్తున్నారు. అలాగే మా నాన్నగారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంగా, అంటే మా నాన్నగారు పెద్దలంటే గౌరవం, తల్లాడి సత్యపండు గారు అయినటువంటి మా నాన్నగారు ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము ఇలాగా ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆయన పెద్దలు, ఆయనకి పెద్దలంటే గౌరవం అంటే ఎవరు ఎవరైనా సరే, ఒక ఉన్నవాడని కాదు, ఒక కులం అని కాదు, ఒక మతం అని కాదు, ఒక లేనివాడని కాదు, ఎవరైనా పెద్దవాళ్ళు అంతే. వాళ్ళని గౌరవించడం మాత్రమే మాకు నేర్పించారు. మేము అదే గౌరవంతో అదే అదే ఆయన అడుగుజాడల్లో మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. దాన్నే మేము అనుసరిస్తూ ఈ రోజున ఆయన వర్ధంతి కార్యక్రమం ఆయన జ్ఞాపకార్థంగా అనేక కార్యక్రమాలు చేస్తూ అందులో భాగంగా ఇది కూడా మానవత మూర్తి గారు నాకు మావయ్య అవుతారు. ఆయన కూడా ముందుండి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా జరిపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మాకు సహాయ సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ఈ విధంగా ముందుకు నడిపిస్తున్నారు. వీళ్ళు ఇలా నడిపిస్తూ ఉన్నంత కాలం కూడా మేము ఏ విషయంలోనైనా ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా మా కుటుంబం తరఫున మా యొక్క నా అన్న చెల్లెళ్ళం, తమ్ముడు, అక్క అందరం కలిసి ప్రతి విషయంలోనూ సహాయ సహాయం అందిస్తామని మేము ఈ విధంగా సందర్భంగా తెలియజేస్తున్నాం.